ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, ఎన్కౌంటర్లు చేసినా నేరాలు ఆగడం లేదు. ప్రతిరోజు ఎక్కడో అక్కడ కామాంధులు రెచ్చిపోతూనే ఉన్నారు. అభంశుభం తెలియని ఓ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు ఓ యువకుడు. విషయం తెలిసిన గ్రామస్తులు ఇదేం పనంటూ నిలదీసేందుకు నిందితుడి ఇంటికి వెళ్లారు. గ్రామస్తులంతా తన ఇంటిపైకి వస్తున్నారని తెలిసిన యువకుడు అప్పటికే పరారయ్యాడు. దీంతో కోపం పట్టలేక నిందితుడి ఇంటికి గ్రామస్తులు నిప్పు పెట్టారు. సిద్దిపేటలోని కొమురవెల్లి మండలం గురువన్నపేట గ్రామంలో ఈ ఘటన జరిగింది. బాధితులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం స్థానిక పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న బాలికపై గ్రామానికే చెందిన ఓ యువకుడు లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఈ విషయం బాలిక తన తల్లిదండ్రులకు చెప్పడంతో వారు మండిపడ్డారు. చుట్టుపక్కల వారితో కలిసి నిందితుడి ఇంటికి వెళ్లారు. అత్యాచారం విషయం తెలిసి గ్రామస్తులంతా అక్కడికి చేరుకున్నారు. ఈ విషయం తెలిసి నిందితుడు పరారయ్యాడు. గ్రామస్తుల ఆందోళన విషయం తెలియటంతో పోలీసులు అక్కడికి చేరుకుని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయితే గ్రామస్తులు వెనక్కి తగ్గలేదు. ఆగ్రహంతో నిందితుడి ఇంటిపై పెట్రోలు చల్లి నిప్పంటించారు. ఇంటి ముందు నిలిపిన కారుపై మహిళలు దాడి చేశారు. అద్దాలు పగలగొట్టారు. దీంతో పోలీసులు లాఠీచార్జీ చేసి గ్రామస్తులను చెదరగొట్టారు. బాధితురాలి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కొమరవెల్లి పోలీసులు కేసు నమోదు చేసి పరారీలో ఉన్న నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.